దివీస్ పైప్ లైన్లకు తొండంగి మండలంలోని తీర గ్రామాల ప్రజలు ససేమిరా అంటున్నారు. నయానా భయానా దివీస్ పరిశ్రమ ఏర్పాటు చేసుకుందని, ఎలాంటి కాలుష్యరహిత చర్యలు తీసుకుంటామని మాటిచ్చి ఇప్పుడు రసాయన వ్యర్థాలు సముద్రంలోకి మళ్లిస్తుందని దివీస్ ప్రభావిత గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పైపు లైన్ల నిర్మాణాన్ని అడ్డుకున్నారు. ఇందులో భాగంగా ఇవాళ దానవాయిపేట, తాటాకులపాలెం, నర్సిపేట, ఒంటిమామిడి, కొత్తపాకలు తదితర గ్రామాల ప్రజలు ఆందోళనకు దిగారు.
కాకపోతే 2016 నుంచి ఇప్పటి వరకు ఈ కనెక్షన్ కూడా 2016 నుంచి 24 వరకు కూడా కంప్లీట్ అవ్వలేదు. మేము చదువుకొని కూడా చట్టాలు కూడా తెలుసుకొని సరే ఇది పొల్యూషన్ కంపెనీ ఎక్కడెక్కడో వచ్చి ఇక్కడ ఎంప్లాయ్మెంట్ చేస్తారు. కానీ మాకు ఇక్కడ చదువుకున్న వాళ్ళు కానీ ఇక్కడ మాకైతే ఏ ఉపాధి లేకుండా పోయింది. మాకు సుమారుగా 350 యాచరీస్ ఉన్నాయి. భవిష్యత్తులో యాచరీలు కూడా దీనివల్ల పొల్యూషన్ వల్ల కూడా యాచరీస్ కూడా పాడైపోతాయి. దయచేసి మేము కోరుకునేది ఏంటంటే మా డిమాండ్స్ నెరవేరిస్తే మేము కూడా కంపెనీ వాళ్ళు సహకరిస్తాము. ఇది కంపెనీ వద్దనుకున్న అయినప్పుడు కూడా మరి దాన్ని అంతకుమించి మా స్థాయి ఎంతవరకు ఉందో అంతవరకు మేము చేయగలం తప్ప కానీ మరి ఇండస్ట్రీ పెట్టుకున్నారు ఓకే మంచిదే పెట్టాలనుకుంటున్నారు. కాకపోతే మా సహకారం లోకల్ ఉన్నాం కనుక మా సహకారం కూడా మీకు పూర్తిగా కావాలనుకుంటే మమ్మల్ని కూడా మీరు మాతో కూడా మమేకం అయ్యి మమ్మల్ని కూడా చూసుకొని మా జనాలకు కావాల్సినవి కూడా చేస్తారని ఇలా చేసే పక్షంలోనూ మేము కూడా మమేకం అయ్యి ముందు ముందు ఉండి సిఎస్ ఫండ్తో కూడా మేము చాలా వరకు కూడా చేయించుకున్నాము. వర్క్ చేయించుకుంటాం. కాకపోతే మీరు మాకు చేయవలసింది కూడా మాకు పొట్ట పూటకి దానికి వేటకి వెళ్ళవలసిన వాళ్ళు ఈ రోజు వేట లేకుండా కంపెనీ వల్ల మనకి వేల కోట్లు రావచ్చు. కాకపోతే సహజ సంపద కొన్ని లక్షల కోట్లు విలువ చేసే సహజ సంపద చచ్చిపోతుంది. దయచేసి మీరు అందరూ గుర్తించి మా యొక్క డిమాండ్లు నెరవేర్చాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.